స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. నా వీడియోస్ చూస్తూ నాకెంతో సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, thank you. ఈరోజు నేరేడు పండ్లు వీడియో అండి. నేరేడు పండ్లు ఈ టైంలోనే, ఈ కాలంలోనే దొరుకుతాయండి. మరి ఏ కాలంలో దొరకవండి. మిగతా ఏ ఫ్రూట్ అయినా ఏ రకంగా అయినా దాన్ని పండించి అన్ సీజన్లో కూడా మనం ఫ్రూట్స్ తినే అవకాశం ఉంది. కానీ ఓన్లీ నేరేడు పళ్ళు మాత్రం ప్రకృతి సహజంగా దీనికంటూ ఒక కాలం ఉంటుంది. ఆ కాలంలో మాత్రమే ప దొరుకుతాయండి. కొనుక్కొని తినండి. అలాగే నేరేడు చెట్లు ఉంటే చెట్టు కింద పెద్ద క్లాత్ వేసుకుంటే ఆ క్లాత్ మీద పడ్డ ఫ్రూట్ తింటే మంచిదండి. ఎందుకంటే ఇసుకలో పడితే ఇసుక అతుక్కున్న ఫ్రూట్ వేస్ట్ అవుతుందండి. కాబట్టి ఈ కాలంలో పళ్ళు దొరికితే తెచ్చుకొని శుభ్రంగా తినండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ఈ పండు తినడం వల్ల బీపీ, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా తల వెంట్రుకలు మింగేయటం జరిగితే మనకి కడుపులోకి వెళ్ళిపోతుంది కదా, ఆ దాన్ని కట్ చేసి మోషన్ ద్వారా బయట పంపించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది ఈ పండు అని పెద్దలు చెప్పారండి. ఈ పండు తిన్న తర్వాత ఆ పిక్కలు ఉంటాయి కదండి, పిక్కలు పడేయకుండా అలాగే నేరేడు చెట్టు కింద చాలా పిక్కలు పడిపోయి ఉంటాయి. అవి తెచ్చుకుని శుభ్రంగా కడిగేయాలండి. కడిగేసి ఎండబెట్టుకొని బాగా ఎండిన తర్వాత అవి కొంచెం కచ్చా పచ్చగా దంచేసి మిక్సీలో వేసి పౌడర్ చేసుకుంటే ఆ పౌడరు ఒక గ్లాస్ మజ్జిగలో ఒక చెంచాతో పౌడర్ వేసుకొని కలుపుకొని తాగితే ఎంత ఎక్కువగా ఉన్న షుగర్ కూడా చాలా కంట్రోల్గా వస్తుందండి. ఇది చాలా మంచిదండి. ఇది నేను వాడానండి ఇంట్లో. చాలా ఉపయోగాలు ఉన్నాయండి నేరేడు పళ్ళ వల్ల. దీని ఉపయోగాలు ఇంకా మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ చేయండి. Thank you.